హాయ్ అండి, welcome to my channel. మా కంది చేనులోకి కుందేళ్ళు వచ్చినాయంటే వచ్చిన చేనంతా తిరగబట్టి ఛాన్స్ అయిపోతుంది, కానీ ఒక్క కుందేలు కూడా కనపడలేదు. కానీ నాకైతే ఈ చెట్టు కనపడ్డది. తెలుసు కదండి మీకు ఈ చెట్టు, పరికి పండ్ల చెట్టు అంటారు దీన్ని. వీటిని తెంపేటప్పుడు చాలా జాగ్రత్తగా తెంపాలి, ఎందుకంటే వీటికి ముళ్ళులు ఉంటాయి కాబట్టి. నేనైతే కొన్ని పరికి పండ్లు తెంపుకున్నా. ఇంకా చేను మొత్తం చూసిన కుందేలు అయితే కనపడలే నాకు. మీకు ఈ చెట్టు గురించి చెప్తా అండి. ఈ చెట్టు మోతుకి చెట్టు అంటారు దీన్ని. ఈ చెట్టుకే హోలీ పువ్వులు కూడా పూస్తాయి. నేను ఈ ఆకుల్ని కొన్ని తెంపుకుంటాను. వీటిని దేనికి యూజ్ చేసేటోళ్ళు చాలా మందికి తెలుసు. వీటిని ఇస్తారాకులు కుట్టి భోజనం చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు పేపర్ ప్లేట్లు రావడం వల్ల వీటిని ఎక్కువ యూజ్ చేస్తలేరు. నేను కుట్టిన చూడండి ఇస్తారాకు.
చక్కెర కుడుతుంది.
ఇస్తారు ఎంత వెతికినా కుందేలు కనపడవని ఇక డిసైడ్ అయినా. ఎట్లా కంది చేనుకి వచ్చిన కదా అని కొన్ని కందికాయలు అయితే తెంపుకున్నా. అప్పుడు కుట్టిన ఇస్తారాకులో పరికి పళ్ళు తెంపినాయి కొన్ని. కొన్ని కందికాయలు. వీటిని పచ్చి తినొచ్చు, ఉడకబెట్టుకొని తినొచ్చు, కర్రీ కూడా వండుకోవచ్చు. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.